ఘనంగా పెద్దపల్లి ట్రినిటీ సిబిఎస్ఈ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు. ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా ట్రినిటీ విద్యా సంస్థల్లో విద్యా బోధన జరుగుతుందన్న మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నాలుగవ ఇంటర్ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు. విజేతలకు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ ప్రదానం. కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరిన జూలపల్లి మాజీ ఎంపీపీ, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కండువాలు కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ ఒలింపియాడ్లో స్టేట్ ఐదవ, జిల్లా రెండవ ర్యాంకులు సాధించిన పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు అభినందించిన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్. ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించడమే వాకర్స్ ఇంటర్నేషనల్ ముఖ్య ఉద్దేశం. డిస్ట్రిక్ట్ డిప్యూటీ గవర్నర్ అన్నడి వెంకటరెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మహిళా సమన్వయ సమితి ఆధ్వర్యంలో రాణి అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి కార్యక్రమం. స్వశక్తి సంఘ భవనమా బీరు సీసాల గోడౌనా? భవనమున్న మీటింగ్ జరిగేది చెట్ల కిందనే.